నమస్కారం ఎన్ఎస్ఎస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు రెండేళ్ళ నుంచి మార్చిలలో పిల్లల్ని ఇబ్బంది పెట్టాలని చంద్రబాబు ప్లాన్ చేశారని అతనిపై పెట్టిన తప్పుడు కేసులపై చట్టపరంగా న్యాయస్థానంలో పోరాడతామని టీడీపీ కక్ష సాధింపు రాజకీయాలకి మేము భయపడ పోరాడి మరింతగా రాటుదేలు మాజీ మంత్రి అంబటి రాంబాబు ఘటన వ్యాఖ్యానించారు పల్నాడు జిల్లాకు చెందిన మాజీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు నిన్న కొన్ని అనివార్య పరిస్థితుల్లో అరెస్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది కోర్టులో బెయిల్ కోసం యాంటిస్పేటరీ బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే చాలా విచారణ తర్వాత యాంటీస్పేటరీ బెయిల్ను తిరస్కరించడంతో రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేశారు రామకృష్ణారెడ్డి గారు కూడా స్వచ్ఛందంగా లొంగిపోయి అరెస్ట్ అయ్యారు తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది దీన్ని మేమందరం ఇవాళ కలిసి కొన్ని విషయాలను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పలనాడు ప్రాంతానికి చెందినటువంటి పౌరులకి కొన్ని విషయాలను చెప్పాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాం రామకృష్ణారెడ్డి గారు సుదీర్ఘకాలం నుంచి ఆ నియోజకవర్గంలో గెలుపొందుతూ వచ్చారు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా గెలిచినటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు వరుసని కంటిన్యూస్గా ఫోర్ టైమ్స్ గెలవటం జరిగింది ఈ ఎన్నికలకు ముందే రెండు మూడు సంవత్సరాలకు ముందే ఒక భారీ ప్లాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఏ విధంగా అయినా సరే ఈసారి రామకృష్ణారెడ్డిని ఓడించాలి ఎంతకైనా తెగించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక ప్లాన్ ప్రకారం అక్కడికి రావడం అక్కడ రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి బ్రహ్మారెడ్డిని తీసుకొచ్చి అక్కడ అభ్యర్థిగా పెట్టుకుంటున్నారు అది వారి స్వేచ్ఛ మేము కాదని అనను కానీ ప్రజలు అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నా పెట్టి ఆయనకి పెట్టుబడులు పెట్టి ఆయన నడిపి ఏదో ఒక విధంగా రామకృష్ణారెడ్డి గారి కుటుంబాన్ని రామకృష్ణారెడ్డి గారిని ఓడించాలి వేధించాలి అనేటువంటి పద్ధతుల్లో ప్రయాణం సాగించారు రాజకీయ ప్రయాణం ఎన్నికల్లో జరిగినటువంటి విషయాలు మీకు తెలుసు ఈవీఎంని పగలగొట్టాడు అనేది టీవీలో కూడా వచ్చింది అది పోలీసు వారు ప్రదర్శించింది కాదు ఎలక్షన్ కమిషన్ ప్రదర్శించింది కాదు అది లోకేష్ గారి ట్విట్టర్ నుంచి బయటకు వచ్చింది మరి ఆయనకి ఎందుకు అలా వచ్చిందో అంత బలవంత అంత శక్తివంతం ఎలా వచ్చిందో లోకేష్ గారికి నాకైతే అర్థం కాల నాకే కాదు ఎవరికీ అర్థం కాదు ముందు ఆయనకు వచ్చింది అది విజువల్ దాన్ని ట్విట్టర్లో పెట్టారు ఆ ట్విట్టర్లో పెట్టింది చూసి కేసు పెట్టారు ఈ కేసు అనేది ఇట్ ఇస్ అ ప్యూర్లీ బెయిలబుల్ కేసు ఆటోమేటిక్గా ఏడు సంవత్సరాల రూపశిక్ష పడేది కాబట్టి పోలీస్ స్టేషన్ లోనే బెయిల్ ఇచ్చేస్తారు అలా ఉంటానికి వీలులేదు ఈ కేసు పెట్టినా అతనికి బెయిల్ రావడానికి వీల్లేదు అనేటువంటి ఒక దురుద్దేశంతో త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టారు ఒకటి కాదు రెండు పెట్టారు ఎవరు పెట్టింది ఒక పోలీస్ ఆఫీసర్ కంప్లైంట్ మీద పెట్టారు ఆ పోలీస్ ఆఫీసర్ ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు ఇన్సిడెంట్ జరిగిన తొమ్మిది రోజులు కంప్లైంట్ ఇచ్చాడు తొమ్మిది రోజుల తర్వాత కేసులో పెట్టారు పాటికి దిస్ అర్థం కావట్లేదు ఇది ఫ్యాబ్రికేటెడ్ అని సంఘటన జరిగితే ఆ సంఘటన జరిగిన తక్షణమే నన్ను లేకపోతే సంబంధిత రామకృష్ణను ముద్దాయిగా పెట్టి కేసు రిజిస్టర్ చేస్తారు కానీ సంఘటన జరిగిన తొమ్మిది రోజుల తరువాత త్రీ నాట్ సెవెన్ బుక్ చేశారంటే ఆ డిలే అంటే చాలా కింద నుంచి పైదాకా మాట్లాడుకున్నారు ఫోన్లో మాట్లాడుకున్నారు లోకేష్తో మాడుకున్నారు చంద్రబాబుతో మాట్లాడుకున్నారు అందరితో మాట్లాడుకున్న తర్వాత ఈ ఈవీఎం కేసులో అయితే ఏమంటే బెయిల్ వచ్చేస్తే రామకృష్ణారెడ్డిగా అలా కుదరదు త్రీ నాట్ సెవెన్ రెండు పెడదాం అప్పుడు బెయిల్ రాదు అనేటువంటి ఒక దురుద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా త్రీ నాట్ సెవెన్లో రెండు పెట్టించారు ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇది న్యాయమేనా అని అడుగుతా ఉన్నా సరే కేసులు పెట్టారు ఇవాళ అరెస్ట్ అయ్యింది చట్టం తన పని తాను చేసుకుపోతుంది మేము చూస్తాం మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది ఇవాళ మీరు అరెస్ట్ చేశారు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కోర్టుకు మేము వెళ్తాం జిల్లా కోర్టుకు వెళ్తాం శాస్త్రంగా ఏం జైల్లో ఉన్నాడు కదా మా రామకృష్ణారెడ్డి గారు బయటకు వస్తాడు కదా త్రీ నాట్ సెవెన్లో బెయిల్స్ వస్తాయి కాకపోతే ఇట్ మే టేక్ టైం మమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి కక్ష సాధించాలి వరుసనే గెలుస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి మీద కక్ష సాధించాలనే ఏకైక దురుద్దేశంతో ఈ కథ అంతా నడుస్తూ ఉన్నదనేది మా ఉద్దేశం మా ఆవేదన అని మనం చేస్తున్నాం నేను తీసుకెళ్లారండి మా మొన్న మా నాని గారు చెప్పాడు ఒక ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఫేక్ న్యూస్లన్నీ కూడా కలిసి ఆ ఫ్యాక్టరీలో రిలీజ్ చేస్తుంటారు రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి సొంత కారులో తీసుకెళ్తాం పట్ల విమర్శలు వచ్చాయంట రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసింది ఎప్పుడు ఎప్పుడైతే బెయిల్ రద్దయిందో పోలీసు వారు అయ్యా నువ్వు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు గౌరవంగా మా రామకృష్ణారెడ్డి గారు తన సొంత కారులో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు వెళ్ళిన తర్వాత అరెస్ట్ చూపిస్తారు అరెస్ట్ చేసి తీసుకెళ్ళలేదు అరెస్ట్ చూపిస్తారు